ప్రజాపాలన చేస్తున్నాం. ఏడాది పాలన కావస్తున్న సందర్భంగా విజయోత్సవాలు చేసుకుంటున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటూ బాకాలు ఊదుతుండ్రు రేవంత్ రెడ్డి, ఇక్కడ సిరిసిల్లల మహేందర్ రెడ్డి, ఆది శ్రీనివాసులు. ప్రజాపాలన కాదు, రాక్షస పాలన చేస్తూ ఉన్నారు. ప్రజాపాలన కాదు, దౌర్జన్యవంతమైన పాలన చేస్తూ ఉన్నారు. ప్రజాపాలన కాదు, ఆనాటి ఎమర్జెన్సీ రోజులు గుర్తు చేసే పాలన మీద ఉన్నది. మొన్నటి రోజున కేసీఆర్ గారు నిరాహార దీక్ష చేపట్టిన రోజున ఇక్కడి జన సమూహం, ఆనాటి జన సందోహం, ప్రజలందరూ కార్యకర్తలు వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. ఆనాడు మరొకసారి నిరాహార దీక్షకు పూనుకున్న రోజును గుర్తు చేసుకున్న రోజున మహేందర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావు, అవాకులు చెవాకులు వేలినావు. కేటీఆర్ గారి పరిపాలన గురించి, కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి గురించి, పది సంవత్సరాలలో జరిగిన పనుల గురించి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినావు. నీకు తోక తెలియదు, తొండం తెలియదు. నిన్ను పట్టుకొని కుక్క తోక పట్టుకొని గోదావరి ఇరినట్టు ఉన్నది కలెక్టర్ గారి పని. ఎందుకనంటే బొల్లి రామ్మోహన్ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అయినప్పటికీ వారికి గల క్రషర్లో ఎప్పుడో తొంభై ఒకటిలో మాజీ సైనికుడికి ఆనాడు ప్రభుత్వం ఇవ్వబడిన భూమిని ఆనాటి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎన్ఓసి తీసుకొని, అట్లాగే ఆవునూరి వేణుగోపాలరావు గారని, బొమ్మవరం చంద్రశేఖరరావు గారని వారికి సంబంధించిన భూములను కూడా ఆనాటి ప్రభుత్వం అసైన్ చేసిన భూములు కావచ్చు, పట్టా భూములు కావచ్చు, బాజాబ్తా రిజిస్టర్ చేసుకొని తొంభై ఒకటిలో వేముల రవీందర్ గారని మాజీ సైనికుడికి ఇవ్వబడిన భూమిని వికృతి ప్రభాకర్కు రెండు వేల ఏడులో కొనుగోలు చేసుకొని ఇప్పుడు ఏదైతే మా నాయకుడు మా సోదరుడు బొల్లి రామన్ను ఆరోపణ చేసి అరెస్టు చేసి జైలుకు పంపిండ్రో, ఒక సాదాసీదా సివిల్ కేసు, భూములు కొనుగోలు చేసి జాబితాగా అన్ని నియమ నియమ నిబంధనలు ఉన్నప్పటికీ దానిలో క్రషర్ నిర్మాణం అనేది రెండు వేల ఏడులో చేసిండ్రు. మరి కొద్దిగానైనా తెలివి సోయి ఉండాలి మహేందర్ రెడ్డి.
ఆయనకు లేకున్నా కానీ ఇవన్నీ రద్దు చేసిన అధికారులకైనా ఉండాలి. రెండు వేల ఏడులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదా? రెండు వేల ఏడులో కేటీ రామారావు గారు ఉన్నారా? మరి రెండు వేల తొమ్మిదిలో వీళ్ళు క్రషర్ ఏర్పాటు చేయడానికి తొమ్మిది పదిలో పదిలో ప్రయత్నం చేసి పది లోపల అన్ని రకాల కాగితాలకు సంబంధించిన అన్ని రకాల పేపర్ అనుమతులు, అన్ని రకాల పత్రాలు పొందిన మీదట క్రషర్ ఏర్పాటు చేసిండ్రు. ఒక క్రషర్ని ఏర్పాటు చేయాలనంటే ఒక ఐదారు డిపార్ట్మెంట్ల నుంచి, ప్రభుత్వ శాఖల నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంది. మరి ఆనాడు మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఆ అనుమతి తీసుకున్నారు, ఆనాడు ఎక్స్ప్లోజర్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతి తీసుకున్నారు, ఆనాడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నారు, ఆనాడు పర్యావరణ శాఖ నుంచి తీసుకున్నారు. అట్లాగే దానికి సంబంధించి అన్ని రకాల అనుమతులు తీసుకున్న మీదటనే ఇలా క్రషర్ ఏర్పాటు చేసి దాని కార్యక్రమాలు, వ్యాపార కార్యక్రమాలు చేసుకున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ఆనాటి కలెక్టర్లు, ఆనాటి ఆర్డీఓలు, ఆనాటి సబ్ రిజిస్ట్రార్లు, ఆనాటి తహసీల్దార్ గారు వీళ్ళందరినీ కాదని మరి వీళ్ళందరికీ ఉండాల్సిన తెలివి మరి ఒక్క అధికారికే ఉందన్నట్టు ఈరోజు వ్యవహరించి ఆ పత్రాలన్నీ కూడా రద్దు చేస్తున్నా, మరి ఆ పత్రాలన్నీ కూడా తప్పుడు పత్రాలని ఆరోపణ చేసి అన్యాయంగా అక్రమంగా అర్ధరాత్రి పట్టుకొచ్చి అరెస్ట్ చేసి, నిజంగానే ఇంతకుముందు మా మిత్రుడు చక్రాన అన్నట్టు అర్ధరాత్రి అమానుషంగా పట్టుకొచ్చి నిర్బంధించి ఇలా జైలుకు పంపారు. కనీసం మేము పోతే ఏ ఆరోపణ మీద, ఏ నేరారోపణ మీద మీరు స్టేషన్కి తీసుకొచ్చారంటే కూడా కోర్టుకు రిమాండ్ చేసే వరకు కూడా అవన్నీ కూడా తెలియజేయలేదు. ఇలా నిర్బంధాన నిర్బంధ పద్ధతిలో ఇలా ఎమర్జెన్సీని తలపించేటట్టుగా ఇవాళ ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో చేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న మహేందర్ రెడ్డి మాట్లాడినావు నువ్వు, ఒక్క వేలు అటు దిక్కు చూపిస్తే మిగతా నాలుగు వేలు మననే చూపిస్తాయి అని అన్నావు. బరాబరి నియమం నీకు వర్తిస్తుంది. ఇవాళ నువ్వు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జైలుకు పంపుతా ఉన్నావు. ఎవరి భూమి మీద కేసు పెట్టి, అక్రమ కేసు పెట్టి బనాయించి ఆ భూమి రద్దు చేయాలి. ఎవరిది వ్యాపార లావాదేవీలు ఉంటే వాళ్ళ మీద కంప్లైంట్ చేసి వాళ్ళని అనగదొక్కాలి. ఎవరి ఉద్యోగం చేస్తూ ఉంటే వారిని ఏదో ఒకటి అంటగట్టి వారిని కలెక్టర్కి చెప్పి సస్పెండ్ చేయించి వారిని ఇబ్బంది పెట్టాలి అని ఇట్లా అన్నీ లేని లే పోని రంధ్రాన్వేషణ చేస్తూ ఉన్నావు. నువ్వు గదే రంధ్రాన్వేషణ చేసి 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 ఆ పొక్కలు వెతికి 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 పొ పెద్ద పొక్కల పడిపోతావు మహేందర్ రెడ్డి అని చెప్తా ఉన్నా. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాం, దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఎందుకంటా ఉన్నానంటే అందరం కూడా మనందరం సోదరులం, కలిసిమెలిసి రాజన్న సిరిసిల్ల జిల్లాలో బతకవలసిన వాళ్ళం, ఉండవలసిన వాళ్ళం, భవిష్యత్తులో కలిసిమెలిసి మనం ముందుకు పోవాల్సిన వాళ్ళం. ఈ మహేందర్ రెడ్డి అంటోడు నాలుగేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే నాలుగేళ్ళు ఉంటుందో లేదో, ఉన్నన్ని రోజులు ఉంటాడు కావచ్చు. తర్వాత ఇక్కడ ఏ పరిస్థితులు మారినా తట్టా బుట్ట షెడ్డీ పని జరుపుకొని సపరేట్గా పోయేటోడు, జాలి లేకుండా వీకెటోడు ఇక్కడ ఉండేటోడు కాదు. నిన్ను నన్ను మనం ఎవరిని కూడా ఈ ప్రాంతాన్ని చూసేటోడు కాదు. ఈయన కేవలం ఎలక్షన్లు వచ్చినప్పుడు వచ్చి ఆయనకున్న సామాజిక నేపథ్యము, ఇక పేరో బీరో రాగానే పైసలు పట్టుకొని రావాలి, అన్నీ పోటీ చేయాలి, మంచిగా ఆనందంగా సంపాదించుకోవాలి. కథ మళ్ళీ నాలుగేళ్ళు మండలానికి ఒకరినో ఇద్దరినో అక్కడ పెట్టి శనివారం ఆదివారం వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ చెక్కభజన చేసి పోవాలి. ఇది ఆయన తంతుండే. ఇవాళ అధికారం వచ్చింది. ఇక్కడ శాసనసభ్యునిగా కేటీ రామారావు గారు గెలిచినప్పటికి కూడా అధికార పార్టీ నాయకుడిననే దాంతో అరే ప్రజలలోకి పోయి ప్రజా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఆయన్నే కాయలు కొట్టుడు, ఆయన్నే రిబ్బన్లు ఎదుర్చుడు, ఆయన్నే పసుపు కుంకుమేసుడు. మరి నువ్వు ఐదు సార్లు ఓడిపోయినవి, ఓడిపోయి ఓడిపోయి వాడిపోయి ఉన్నోనివి, నువ్వే పసుపు కుంకుమలు వేసుకుంటా నువ్వే కొబ్బరికాయలు కొడితే మరి ప్రజా క్షేత్రంలో గెలిచి ప్రజల ఆశీస్సులు తీసుకొని ఇలా విజయవంతంగా ప్రజల మనసులను గెలుచుకున్న నాయకుడు కేటీ రామారావు గారు. ఇలా వారు ఏం పని చేయలేకనే ఇలా సిరిసిల్ల అభివృద్ధి చెందిందా? ఇలా వారి అభివృద్ధి కార్యక్రమాల ద్వారా, వారు చేసిన ప్రజాహిత కార్యక్రమాల ద్వారా రాష్ట్రంలోనే రాజన్న సిరిసిల్ల జిల్లా అలాగే సిరిసిల్ల నియోజకవర్గం కూడా ప్రగతి ప్రగతంలో ముందుందనే విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. నువ్వు కళ్ళబల్లి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. బొల్లి రామ్మోహన్కు సంబంధించినంత వరకు తప్పకుండా అక్రమ కేసు నువ్వే పెట్టించినావు. నేను కలెక్టర్ గారు కూడా చెప్తా ఉన్నా, ఈయన మహేందర్ రెడ్డి అంటేనే నాలుగేళ్ళు ఉంటే ఎక్కువ అయిపోయాయి, కానీ మీకు చాలా సర్వీస్ ఉన్నది. ఇంతకుముందే చెప్పిన కుక్క తోక పట్టుకొని గోదావరి ఇరితే ఏమవుతుంది? అయితే కుక్క ముంగుతలా లేకపోతే ఏమవుతుంది? కలెక్టర్ గారు మీ పరిస్థితి కూడా అదే అవుతుందని చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఇదివరకు గతంలో ఉన్న కలెక్టర్ గారు, గతంలో ఉన్న ఆర్డీఓ గారు, గతంలో ఉన్న అధికారులు అందరూ కూడా ఇచ్చిన అనుమతులను కాదని ఇవన్నీ కూడా తప్పుడు అనుమతులు అని చెప్పేసి రద్దు చేసి ఇలా నువ్వు అన్యాయంగా అక్రమంగా కేసు పెట్టి కేకే మహేందర్ రెడ్డి మాట విని ఇలా కేసు పెట్టి జైలుకు పంపిర్రు. తప్పకుండా దీనికి తగ్గిన ప్రతిఫలం అనుభవిస్తారు. కేసు ఎట్లయితే కోర్టుకు పోయిండో, ఎట్లయితే జైలుకు పోయిండో ఆరోపణలన్నీ కూడా తోసురాదని మళ్ళీ బొల్లి రామ్మోహన్ త్వరలోనే ఆరోపణలన్నీ కూడా కొట్టివేయబడి వస్తాడు. తప్పకుండా మీ ముఖం మీద కొట్టినట్టు తప్పకుండా మీ ముఖం మీద కొట్టినట్టు ప్రతి ధృవీకరణ పత్రం ఇలా ప్రజాక్షేత్రంలో ఉంచుతాం. ప్రతి అనుమతి కూడా దా క్రషర్కున్న ఉండబడిన ఆ స్థలానికి ఉండబడిన ప్రతి అనుమతి కూడా ప్రజల మధ్యన చర్చకు పెడతాం, ప్రజాక్షేత్రంలో చర్చకు పెడతాం. ఇదే మీడియా మిత్రుల సాక్షిగా, ఇదే పాత్రికేయ మిత్రుల సాక్షిగా ప్రపంచానికి చాటి చెప్తాం. ఇలా కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గపు ఆలోచన, ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి కావచ్చు, ఇలా కేకే లేకపోతే ఆది శ్రీనివాస్ కావచ్చు, వాళ్ళు కలెక్టర్ గారిని పక్కదారి పట్టించి ఈ చేసిన దుర్మార్గమైన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇట్లాంటివి చేస్తే ఖబర్దార్. మీరు ఏదైతే బంతి ఒకసారి వేస్తే బంతి తిరిగచ్చి మీ ముఖాన్ని కొడుతుందో, మేము ఇంతకుముందు నీకు చెప్పినట్టు ఒక్క వేలు మాకు చూపిస్తే నాలుగు వేలు నీకు చూపించినట్టు మేము ఒక్కొక్కరం కూడా నలుగురమై తిరగబడే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.